నువ్వు ఎందుకు వచ్చినావు, ఏంది ఏంది పరిస్థితి అది చెప్పు.
మేము ఇద్దరం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
కూడా తెలుసా నాకు కరెక్ట్ కాదని చాలా ఆలోచించి మేము డిసైడ్ అయ్యాం, చాలా ఆలోచించినాం.
ఒకవేళ సపోజ్ అన్న ఒప్పుకోకపోతే
మేము సపరేట్ ఉంటాం.
ఆలోచించి
నేను వచ్చేసినా మన ఇద్దరం ఇంట్లోకి, మా మమ్మీకి చెప్పకుండా ఇలా కూడా డాడీ
నేనేం చేస్తారా?
నువ్వే చూసుకోవాలన్నా.
అన్న ఎందుకన్నా ఇట్లా మీ మీద నమ్మకంతోనే కదన్నా వచ్చినాం.
నా మీద నమ్మకం ఏంద్రా?
అన్నా నువ్వు చూసుకుంటావని నమ్మకంతోనే వచ్చినాం కదన్నా.
సంద్రంలో నా నీరంతా కన్నీరాయనే.
అందుకే కదన్నా ఇంత పెద్దగా అవుతుందనే కదా.
బయటికి రావడం ఏందన్నా ఇల్లు?
అన్న కొట్టకండి అన్న.
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలని
కంటిన్యూ కొట్టేసాను నేను.
ఆమె బ్యాగ్ తీసుకొని వస్తే నువ్వు ఆమె ఎట్లా ఆడితే అట్లా ఆడిపిస్తున్నావు. నువ్వేం పిచ్చోని అయిపోయినావా? ఆమె బ్యాగ్ తీసుకొని వస్తే తీసుకొచ్చి ఈడ పెట్టాలా?
ఆమె ఏమో రెచ్చగొడుతుంది నేను.
అన్న నేను ఏం రెచ్చగొట్టలేదు బాబు, నేను ఏం రెచ్చగొట్టలేదు.
ఆమె లేకుండా నేను ఉండలేను అంతే.
నువ్వే లేని నేను నేనుగా లేనే లేనుగా.
కెమెరా ఎందుకు పెడుతున్నావా?
కెమెరా ఎందుకు పెడుతున్నావు అంటే అందరు తెలియాలి కదా, ఎందుకు పోతురు ఏడికి పోతురు చెప్పొద్దా?
ఏడికి పోతుర్రు, ఏం చేయాలనుకుంటున్నారు?
ఏ భయ్, ఇప్పుడు ఈ ఇంట్లో ఒప్పుకోలేదు, మా ఇంట్లో కూడా ఒప్పుకోలేదు.
ఒప్పుకోనికి మీరు ఎవరు?
ఇట్లా అయితే కాదు.
ఫ్రెండ్స్ కి ఒప్పుకోకపోతే ఏంది? ఏడి ఏం ఒప్పుకోవాలా మీకు?
లేదు అసలు మా మమ్మీ
అవును అవును వద్దంటారు ఇంట్లో వాళ్ళు, వద్దని అంటారు.
ఇంట్లో అయిపోయిందా?
ఏమో కదా, ఏం రోజుకి మీరు ఏడికి పోతుర్రు?
అట్లా కాదు మరి.
మరి ఇంట్లోకి ఎందుకు వచ్చేసినావు?
మళ్ళీ ఏం చేయాలి? ఒప్పుకోకపోతే ఏం చేయాలి?
మాట్లాడుకొని కూడా మాట్లాడుకొని
అయితే ఇంట్లో ఇంట్లో
ఏం చేయాలి చెప్పు? ఏం చేయాలా?
ఏం చేయాలి? ఇట్లా రావాలా, బ్యాగులు పట్టుకొని రావాలా?
నేను ఏడికి పోతలే, నేను అన్న దగ్గరకు వచ్చిన. అన్న
అన్న దగ్గరికి ఏదైనా ఉంటే ముందు చెప్పాలి రా భయ్. ఇప్పుడు అమ్మాయిని పట్టుకొని వస్తే ఏం మాట్లాడతావు?
అన్న కూడా చెప్పినాం కదా, ఇంటలే కదా అన్న గిట్ట.
ఎవరు?
అన్న
ఈయనపోతే ఇట్లా రోడ్డు మీద ఉంటే కరెక్టా? రోడ్డు మీద కూర్చుంటే కరెక్ట్?
చెప్తే మీరు రాని.
వాళ్ళ డాడీ చూసినాక మళ్ళా వీడియోలు గీడియోలు తీయకురు.
ప్లేస్ అంటేనే భయపడుతుంది. ఈయనే కదా మీ ఇంట్లో కొట్టి
వీడియోలు గీడియోలు తీయకురు, ఎందుకంటే వాళ్ళ డాడీ చూస్తారు మళ్ళీ పెద్ద స్టోరీ అయితే ఎందుకు మళ్ళీ మీ దగ్గరకు వచ్చినా
అరే మళ్ళీ ఎందుకు వచ్చినా మళ్ళీ అన్న బాగా తిడతాడు. అన్ని క్లారిటీ ఉండాలి.
అరే బాబు వద్దురా బాబు.
మన మీదకే వస్తారు.
ఆపే, ఆపే,
అరే పెట్టాం రా బాయ్, పెట్టాం.
సరే, మరి ఎందుకు తీయడం ఎందుకు పెట్టినప్పుడు?
అరే ఏమైతుంది ఏందో తెలియాలి కదా.
వద్దు, వాళ్ళ డాడీ తెలుసు కదా, మళ్ళీ నాకైతే తెలియదు.
అది విడిచిపెట్టి మాట్లాడరా, అదంతా కాదు. నువ్వు ఎందుకు వచ్చినావు, ఏంది ఏంది పరిస్థితి అది చెప్పు.
మేము ఇద్దరం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
ఇంటికెళ్ళి వెళ్ళిపోయి ఏం చేస్తావు?
అన్న దగ్గరికి వచ్చేస్తా.
అరే ఎంతో మంది ఇట్లా పోయి ఎంతో మంది ఇట్లా పోయి రోడ్ల మీద పోయి ఏం దొరకక చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారా?
నువ్వు ఎంత చెప్పినా నేను వినను ఇప్పుడు.
ఈయన అంటే కాదు,
ఎందుకు వచ్చేసినా అంత ధైర్యంతోని?
అన్న ఏం చేస్తాడు మీకు సపోర్ట్ చేస్తాడా? అరే అన్నకి అరే అన్నకి ఇట్లాంటి
అరే ఇంట్లోకైనా ఇంట్లోకైనా వచ్చేసి అన్న సపోర్ట్ చేస్తాడు.
Anil, ఇంకో ఒక ఆడపిల్ల తప్పు చేసి బ్యాగ్ తీసుకొని వస్తే నువ్వు సర్ది చెప్పి ఇంట్లో పెట్టాలా?
పెట్టాలా?
తీసుకొచ్చి రోడ్డు మీద
నా వల్ల అయితే లేదు మరి. మీకు టార్చర్ చేస్తారు ఇంట్లో.
టార్చర్ అవుతుంది.
మరి మాట్లాడుకోరు కొన్ని రోజులు.
అరే మీకు పెద్దలకు
ఉండలేను అని.
గుండె చప్పుడుకే ఒక రూపమే నువ్వు.
లవ్వర్ లవ్వర్ ఏం
అరే ఫ్రెండ్సే కదా, ఫ్రెండ్సే కదా. ఇప్పుడు వీళ్ళ మమ్మీ కన్నా ఎక్కువ అయిపోయిందా వీడు? నీకు మీ మమ్మీ కన్నా ఎక్కువ అయిపోయిందా? ఏమే ఆలోచించురా కొంచెం, ఫ్యామిలీని వదిలేసి ఉంటలేరురా.
స్టార్టింగ్ స్టార్టింగ్ మీ మమ్మీ మాట వింటలేవు, మరి ఏం చేస్తావు?
నా మాట విన్నాను ఏం చేయాలి చెప్పు?
అరే
మమ్మీ నా మాట వింటుందా?
మీ మమ్మీ నీ మాట వినాలా లేకపోతే నువ్వు ఆమె మాట వింటావా? నువ్వు ఆమెకి ఎదురు చెప్పే అంత అదైపోయినావు నువ్వు.
అరే అరే
Anil, నువ్వు సెటిల్ అయినా లైఫ్ లా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం, సెటిల్ అయినా లైఫ్ లా? నువ్వు సెటిల్ అయినా ఏముంటే సెటిల్ అవుతా.
ఏముంటే సెటిల్ అయింది ఆటోమేటిక్.
రేపు నువ్వు సెటిల్ కాకపోతే వెళ్ళిపోతావు తెలుసా నీకు?
నాకు నమ్మకం ఉంది ఎందుకు వెళ్ళిపోతుంది?
తెలుసా?
అమ్మా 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 ఇట్లా అంటే మస్తు మందిని చూసినాం. మస్తు మందిని
అందరూ అందరూ ఒకలా ఎందుకుంటారు? నమ్మకం ఉందని నేను ఇక్కడ దాకా వచ్చాను.
అరే అరే ఇదంతా వద్దు, ఇదంతా వద్దు.
మేము కూడా మస్తు
అసలు ఏంది చెప్పురా భయ్.
నేను ఇప్పుడు సీదా అన్న దగ్గరకు పోతున్నా.
అన్న దగ్గరకు
అసలు ఎందుకు వచ్చింది? మిమ్మల్ని ఒకరు ఫోన్ చేసి మిమ్మల్ని
ఒప్పుకుంటాడా? ఆయనకి ఇట్లాంటి ఇష్టమా? అసలు ఫస్ట్ రాగా చెప్ప కొడతాడు ఫస్ట్, ఇద్దరి వల్ల కొడతాడు.
ఒప్పుకోకపోయినా?
ఎవరు?
నేను మాట్లాడుతున్నా.
అరే ఇగో మంచిగా చెప్తున్నా,
మేము కన్విన్స్ చేసుకుంటామా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్టప్ప వీళ్ళు అసలు ఎవరు వెళ్ళిపోయి ఫ్రెండ్స్ ఎందుకు పోతారు? ఇప్పటి వరకు చూసినారా ఫ్రెండ్స్ బయటికి పోయారు? ఏంది ఇది అంత తమాషా ఏంది? ఫ్రెండ్స్ అంటారు, ఇంట్లోకైనా బ్యాగులు తీసుకొని వచ్చేస్తారు.
మీ ఇంట్లో చెప్పొచ్చినావా నువ్వు?
చెప్పలే.
అరే పెద్ద పంచాయతీ అవుతుందిరా భయ్.
మరి ఎందుకు పెడుతున్నావు అలా వీడియో తీసేయ్.
మీ డాడీ నెంబర్ ఒకసారి స్పీకర్ లో మీ డాడీ
డాడీ డాడీ గిడి కాల్ ఓడి చేయకురి, అవసరమే లేదు.
కానీ మేము దెబ్బలు తినాలా?
మమ్మల్ని ఎందుకు వాళ్ళు వీడియో ఎందుకు పెడతారు?
పెట్టేస్తే మళ్ళీ మా పైకి వస్తుంది.
అరే భయ్, అరే, ఇప్పుడే ఈడికెళ్ళి ఈడికెళ్ళి అన్న ఒప్పుకోకపోతే మీరు ఎక్కడైనా పోతే ఎవరి బాధ్యత? ప్రూఫ్స్ ఉంటాయిగా.
అన్న అన్నతో మాట్లాడి సెట్ చేస్తా.
Anil, Anil, నువ్వు తీసుకుపోయినావు అలా డాడీ వచ్చిండు, నువ్వు ఎవరి దగ్గర ఉంటావు?
అన్న దగ్గర అన్న
ఎవరికి ఖరాబ్ పేరు వస్తుంది?
అన్న ఆడికి
సరే ఆడనే అన్న వద్దన్నాడు అనుకో, అప్పుడు ఏం చేస్తారు?
అరే అన్న మాట్లాడి సెట్ చేస్తారు.
అరే అన్న ఫస్ట్ జాడిచి కొట్టిన తర్వాత మాట్లాడతాడు, అర్థమవుతుందా?
మంచిగా మాట్లాడని చెప్తున్నా.
ఇది కరెక్ట్.
మంచిగా చెప్తున్నాం, అన్ని నీ మంచిగా చెప్తున్నాం.
సరే సరే, నువ్వు ఆమె వెనకాల పెట్టుకో, ఏమైనా చేసుకో.
ఏమైంది చెప్పు.
ఇగో ఇట్లా వచ్చుడు కరెక్ట్ కాదని చెప్తున్నా, ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు.
కరెక్టే, నేను అన్నతో మాట్లాడుకుంటా.
అరే మాట్లాడు.
మాకు కూడా తెలుసు అన్న కరెక్ట్ కాదని చాలా ఆలోచించి మేము డిసైడ్ అయినాం, చాలా ఆలోచించినాం.
అన్న ఒకవేళ సపోజ్ అన్న ఒప్పుకోకపోతే
తొందర పడితే మేము సపరేట్ ఉంటాం.
నువ్వు రాసిన రాతలిచ్చట మార్చుతూ ఏ మార్చు.
ఏజ్ ఎంత?
అరే ఏజ్ ఎందుకు ఇప్పుడు నీకు?
నీ ఏజ్
అన్నా
నీకు ఏజ్ ఎందుకు అసలు?
Anil, నువ్వు లైఫ్ లో సెట్ అయ్యే ఏజ్ లా ఇవన్నీ
అరే Anil నీ మంచికే.
నేను నేను
డిస్ట్రాక్షన్స్ పెట్టుకోకండి.
నీ ఏజ్ ట్వంటీ ఫైవ్ కూడా కాదు నువ్వు.
ఆమె సెట్ చేసుకుంటే నాకు నమ్మకం
అరే
ఇది డిస్ట్రాక్షన్ Anil.
ఉంది, నేను మంచిగా చూసుకుంటా. ఆమె నేను మంచిగా చూసుకుంటా, నాకు నమ్మకం
ఏంద్రా ఇది?
ఏ
ఉందంటున్నా.
అన్న మీరు కూడా ఎందుకన్నా ఇట్లా చేస్తున్నారు?
అరే Anil
తమ్ముడు
మేము సపోర్ట్, ఇంకో
ఇగో ఇగో
తమ్ముడు అంటారు, సపోర్ట్ చేయరా అన్న?
ఒక్క నిమిషం,
ఇగో మేము ఎంత
తమ్ముడు తమ్ముడు అని
మంచికి సపోర్ట్ చేస్తాం.
అరే భయ్ ఇలా
అంటారు, సపోర్ట్ చేయరా అన్న?
పత్తిలైనా సపోర్ట్ లేనిది మీ మీ మా మీ డాడీ అంతా కొడుతుంటే మేము వీని వీని గురించి వచ్చినామా?
మాట్లాడే అవన్నీ వేస్ట్.
మేము పిచ్చోళ్ళమా?
అరే ఇప్పుడు అవన్నీ మాట్లాడి వేస్ట్. అరే అన్న దగ్గర పోతా డైరెక్ట్.
అరే అది కాదు Anil, నీకు ఒక్కడే చెప్తున్నా, నీకు ఒక్కడే చెప్తున్నా.
అన్న ఫోన్ చేసుకో మరి, వీడికి ఎందుకు వచ్చినా?
మీరెందుకు వచ్చిరా అసలు?
అన్న దగ్గరికి పోతున్నాం, మీరు వచ్చినారు, అన్న దగ్గరికి
అరే
Anil,
పోతున్నాము.
నేను అన్న దగ్గర పోతున్నా,
అన్నకి ఉన్న టెన్షన్ చాలా Anil, ఇంకా పెట్టకూరు టెన్షన్.
అన్న
ఫోన్ చేయాలా మరి అన్నకి?
టెన్షన్ పెట్టాలని లేదు.
టెన్షన్ కాదన్న, జస్ట్ మాట్లాడతాము.
ఇది టెన్షనే
ఫోన్
ఇప్పుడు మేము వెళ్ళి
Anil, ఇది టెన్షనే.
చేయాలా?
ఇప్పుడు మేము వెళ్ళిపోతే పెద్ద టెన్షన్.
మీ ఇంట్లోకే మీ డాడీ అంత రెస్పెక్ట్ ఇస్తాడు అన్నకి, మీ మమ్మీ ఇస్తుంది.
ఒక నిమిషం,
ఇప్పుడు బ్యాగ్ తీసుకొని మీరు అన్న దగ్గర పోతే మీ డాడీ ఏమంటాడు తెలుసా?
ఇప్పుడు మేము అన్న దగ్గరికి రాకుండా వేరే దగ్గరికి వెళ్ళిపోతే మీ దగ్గరికి రాదా?
ఓరి
అంటే
మేము అన్న దగ్గరికి రాకుండా వేరే దగ్గరికి పోతే మీ వరకు రాదా?
నీ నింగి కన్నుతో చూడరా.
నీకేం కాదు, నేను చెప్తూ నేను నువ్వు లాస్ట్ ఏం చేస్తావు తెలుసా? నీ గొంతు మీదకి వస్తే ప్లేట్ తిప్పేస్తావు, మావానికి అవుతుంది మొత్తం.
నేను తిప్పనన్నా
అరే ఆమె అట్లా కాదురా, ఆమె అట్లా కాదు, నాకు నమ్మకం ఉంది,
అరే చెప్పి చెప్పే అరే Anil నీ మంచి నీ మంచి చెప్తున్నాం రా. ఇగో నీ మంచి చెప్తున్నా నేను.
నాకు నమ్మకం ఉంది ఆమె మీద.
ఇది అంత అరే ఆగు ఆగు మరి తెలుసా?
నమ్మకం ఉంటే ఇగో ఒక నాలుగైదు సంవత్సరాలు ఆగు, మనం ఆగు, ఉందిగా నమ్మకం.
వాళ్ళు ఇంటర్ డాడీ ఇంటలేరు.
అరే ఒక్క మాట చెప్పురా, ఒక్క మాట చెప్పు.
అన్నా, వద్దని అంటున్నారు.
ఇంటలేడంటే ఏం చేస్తుండే?
ఫ్రెండ్షిప్ వద్దు, మాట్లాడదు, అసలు
ఏమొద్దు
ఆ మాటలు కొన్ని రోజులు మాట్లాడకుండా
ఫోన్
అరే నేను ఉండలేను మాట్లాడకపోతే,
ఉండు.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
మాట్లాడుకుని ఉండలేను నేను. నన్ను మాట్లాడి అన్ని చేసుకుంటా.
అరే పిచ్చి లెక్కలు చేస్తున్నావా?
పిచ్చి గిచ్చి కాదు
పిచ్చి లెక్కలు చేస్తున్నావా?
అన్న దూరం ఉండన్నా, దూరం ఉండన్నా.
అరే దూరం ఉండు కాదు, ఇంకేమన్నా అయితే అరే
ఇప్పుడు కొట్టినా.
మొన్న మీ డాడీ కొడుతుంటే అంత
బా
అరే
సపోర్ట్ చేయలే నువ్వు.
ఆ ఇప్పుడే పెద్ద
అప్పుడు నేను ఇంట్లో తన్నులు తినలేదా? అడిగి నేను
సరే మా అయిపోయింది దాని గురించి కాదు.
ఇంట్లో తన్నులు కాదు, ఈయన ఇదే
అది ఆపిందంట.
అరే బా అరే నీకు అర్థం అయితలేదురా, నేను నీ గురించే చెప్తున్నాం రా, ఇంట్రా.
అరే
ఇవో ఎంత చెప్పినా మా తల్లి నడు బ్యాగ్ తీసుకున్నాడు.
అరే అరే ఏడిపోతున్నావు?
అరే అన్న దగ్గర పోయేస్తాం బా.
అరే నీ అరే నీ మంచి చెప్తున్నాం, ఫస్ట్ ఇంట్రా.
ఏ రెండు కొట్టు తొడలు పైన
విను ఈను నీ బాధ కాదు.
అర్థం చేసుకో నువ్వు కూడా మా బాధ అర్థం చేసుకోవాలి కదా, నువ్వు కూడా మా బాధ అర్థం చేసుకో.
ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నీకు అట్లా అనిపిస్తా. అరే వదిలేసి వెళ్ళిపోయి రోడ్ల మీద పిచ్చోళ్ళు అయిపోయిన ఎంతో మంది ఉండరా నీ.
అన్న మీరు అట్లా అనుకుంటున్నారన్న, అందరూ ఒకలా ఉండరన్నా.
అరే నీ అసలు అమ్మా తల్లి నీ అసలు మస్తు మందిని చూసినామమ్మా, ఆపు.
నువ్వు ఆమె మంచి మాట్లాడని చెప్పిన
నమ్మకం ఉందా లేదా?
అరే నీ గురించి ఆలోచి
ఎందుకంటే వంకర తింకర మాట్లాడకు. ఏం ఆలోచిస్తున్నావు?
ఆలోచిస్తున్నాం. ఏం ఆలోచిస్తున్నావు?
మంచి గురించి ఆలోచించు మరి.
మంచిగా ఉండు, నువ్వు ఎట్లా తీసుకొచ్చావు అట్లా ఇంటికాడ వదిలేసి ఆపు అంటున్నా.
అన్న నేను
వడ్లాని వాడు నేను ఎందుకు వడ్లుతా?
అరే అరే
ఓనన్నా, నేను
నాకేమైనా కావాలంతే.
నీ
ఓనన్నా,
తెలిసనే నా నువ్వే నా నువ్వు.
మన మీద వస్తుంది కదా, అన్న మీదకి వస్తే మన మీదకి
ఓనన్నా.
ఇప్పుడు అరే వాడి అరే వానికి ఏమన్నా అయితే మనకు అడగరా, మనకు అనరా?
వచ్చినట్టే కదా.
పిచ్చోని నువ్వు. అరే నువ్వు ఎట్లా తీసుకొచ్చినావు?
నాకేం కావాలి,
వీడియో
అరే
హ్యాపీగా ఉంటా.
పెట్టాయి, మాకు సంబంధం లేదు,
అరే
వీడియో వీడియో పెట్టి
సంబంధం లేదుగా మీకు.
ఆగా వీడియోలో ఒక్క నిమిషం మేడం, మేడం ఆ వీడియోలో చెప్పండి మాకు వీళ్ళకేం సంబంధం
వస్తాం బరాబర్ పెడతాం.
వీళ్ళకి
లేదు.
ఏం చెప్పకు నువ్వు, నువ్వు ఎందుకు చెప్తావు అసలు?
వీళ్ళకేమైనా అయితే మాకు సంబంధం
నాకు అవసరమా నీకు? గమ్మున నువ్వు వాళ్ళు మాట్లాడుకుంటారు, నేను మా అన్న దగ్గర పోతున్నా డైరెక్ట్.
కానీ ఎట్లా మాట్లాడుతున్నారు
ఇగో అన్న దగ్గరికి కాదు, నొక్క చెప్తే
ఏమైంది
సరే అవన్నీ కాదు, నేనంటే ఇష్టమా మీకు?
అరే ఆడికోతే ఇంకా పెద్ద అవుతుందిరా పని.
ఎన్ని రోజుల నుంచి ఆ ఇష్టంతోనే పోయి అన్నతో మాట్లాడి మేము ఇద్దరం వచ్చినామని చెప్పినాడు
ఇష్టం కాబట్టి ఇక్కడికి వచ్చినాం, లేకపోతే మీరు ఏం చేసుకున్నా ఫరక్ పడదు అంటుండే.
ఇగో
కదా.
మేమెందుకు మాట్లాడతాము?
ఫస్ట్ అరే నిన్ను కొట్టింది కాక మళ్ళీ కూడా కొడతాడు.
అరే మాట్లాడరా, ఇది కూడా రాదా
అరే నువ్వు చేసేది మంచి పని ఆరా, ఒక ఆడపిల్లని తీసుకొచ్చి ఇంట్లోకెళ్ళి వదిలేసి తీసుకొచ్చడం పెద్ద తప్పురా.
ఈ ఒక్కసారి అర్థం చేసుకోకండి బాబాయ్.
తప్పు ఏదో జరిగనే రెప్పపాటు.
కారం మనం తినా నేను చూసుకుంటామని
ఇప్పుడు అట్లనే అనిపిస్తుంది, ఇప్పుడు అట్లనే అనిపిస్తుంది.
మాట్లాడి ఇంత వేస్తున్నావు. అరే వీడాపురామే మళ్ళీ
దగ్గర
వీడియో మంచిగా వాళ్ళ డాడీ వచ్చిందనుకో
వీడియో
మళ్ళీ లొల్లి అవుతుంది అన్న,
పెద్ద లొల్ల అయిపోతుంది.
లొల్లి అయితే అంటే మీరు
ముందే చెప్తున్నా.
లొల్లి అవుతుంది
మీరు ఇప్పుడు చీకట్లో వస్తే లొల్లి కాదా?
అన్న. మేము ఈడిగా ఇప్పుడు మేము ఏడికైనా వెళ్ళిపోతే పెద్ద ఇంకా పెద్ద కాదా?
ఇప్పుడు చీకట్లో వస్తే లొల్లి కాదా? అరే ఆగు, ఫస్ట్ ఆగు,
గమ్మున బండి ఎక్కున్నాడు.
మేము ఏడికైనా వెళ్ళిపోతే ఇంకా పెద్ద కాదా?
ఫస్ట్ చెప్పు. పెద్ద కాదా అంటే ఇప్పుడు మీరు పోయేది కరెక్టా?
అంటే ఇప్పుడు అన్న చెప్తా ఒప్పుకుంటాడు అనుకు అనుకుంటున్నా మీ డాడీ వాళ్ళు,
అరే వీళ్ళు ఎట్లా అనుకుంటున్నారు వీళ్ళు?
మేము ఒప్పిస్తాము, మేము ఒప్పిస్తాము అన్న.
మీ డాడీ వాళ్ళని ఎవరు ఫోన్ చేయమన్నా
అరే మీ డాడీ వచ్చినా మీ మమ్మీ వచ్చినా ఎవరు వచ్చిర్రు ఒప్పుకోనికే?
వెళ్ళి మాట్లాడతాం, వెళ్ళి మాట్లా వెళ్ళి మాట్లాడతామన్నా.
ఎవరు వచ్చిర్రు ఒప్పుకోనికే?
వాళ్ళు ఎవరు మాట నాకు
ఇంట్లో
అసలు నువ్వు
నాడు
చెప్పేసి వస్తారా?
ఎవరమ్మా? నువ్వు ఎవరు?
ఎవరైనా ఇంట్లో చెప్పేసి వస్తారా?
ఆమె
ఎవరైనా ఇంట్లో చెప్పేసి వస్తారా?
అరే అరే బాబు ఆగా, నీ గురించి నేను ఎంత ఆలోచిస్తున్నా నీకు అర్థమైతలేదు.
భయ్ ఆగు, నేను చెప్తున్నా మంచి గురించి ఆలోచించమని నాకు ఆమె కావాలంటారు ఈమె
ఎవరు దానికి ఇప్పుడు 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 ఉన్న సిచ్యువేషన్ కాదు, అర్థమైతే కొంచెం టైం తీసుకో. అర్థమైంది? ఆమె చెప్పంగానే ఒప్పుకుంటే వచ్చుడు కాదు.
టైం తీసుకొని ఆలోచిస్తాం, టైం తీసుకున్నాం అన్న, నువ్వు చేతులు చూపేమో టైం తీసుకొని ఆలోచించి వచ్చినాము.
అమ్మా నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు. ఇంట్లో తిరిగి వచ్చుడు కరెక్ట్ కాదు. ఎట్లా తీసుకొచ్చి అట్లా పంపించు రాపో, తర్వాత
నువ్వు ఆగు.
నేను పోను, నేను పోను.
మాట్లాడదాం అన్నతోని. అరే
ఇంకా మీ డాడీకి చెప్పి మాట,
ఆమె వాళ్ళ డాడీకి ఫోన్
పద్ధతి కాదు, అర్థమవుతుందా?
అన్న
ఎందుకు?
మీ డాడీకి చెప్పు.
ఫోన్ చేయాల్సిన అవసరం లేదన్న, ఫోన్ చేయాల్సిన అవసరం మేము మాట్లాడుకుంటామన్నా.
ఎందుకు భయం, ఎందుకు పడుతున్నారు మరి? అంత అంత డేరుగా వచ్చిర్రు మరి.
అరే
ఇంకా సపోర్ట్ చేస్తానని ఎట్లా
అరే
నేను ఆల్రెడీ చెప్పేసిన నేను
మాట్లాడుతున్నా?
సపోర్ట్ గిపోర్ట్ మేము మాట్లాడుతాం,
సరే మాట్లాడు మాట్లాడు.
సార్, నేను ఆల్రెడీ
మాట్లాడతాం.
అరే Anil నీకు అర్థమవుతుందా?
ఇంకో పక్కగా అన్నకు ఆల్రెడీ ఫోన్ కొట్టేసినాను.
అర్థమవుతుందా? ఇప్పుడు మాట్లాడు, ఏం మాట్లాడుతావు?
అరే అన్న ఏమేమి మాట్లాడుకుంటున్నాయి కదా ఆమె, మళ్ళీ ఎందుకు గెలికిరు?
ఎందుకన్నా పెద్ద చేస్తున్నారు? మేము మాటలో మేము సాల్వ్ చేసుకుంటాం కదా.
ఏం సాల్వ్ చేసుకుంటావమ్మా నువ్వు?
ఆగా ఆగండి, వచ్చిండు కదా ఆడ
మీరెందుకు వెళ్ళినారు? మీరే
సరే ఆడుకో,
మాట్లాడు.
అరే పిచ్చా, అరే పిచ్చా, అరే
నువ్వు మాట్లాడకు, పోనీ నీకు ఎందుకు?
ఒక్క నిమిషం ఆగు
నువ్వు డాడీవా?
మ్యాటర్ కాదు
అరే అరిచే కాదు, నీకు దమాకిట ఖరాబ్ అయిందా నీకు ఇంతనన్నా?
అన్నా, ఆగే వచ్చిండు కదా బాస్,
ఆయన మాట్లాడుకుంటారు, నీకు
అరే
మాట్లాడుకుంటాడు
ఎందుకు?
అన్న పిచ్చోడా ఇడు
నువ్వు ఆగన్నా, ఆయన మాట్లాడుకుంటాడు.
అన్నా. ఆగా ఇంకో అన్న ఇది చూడన్నా ఫస్ట్ బ్యాగ్
ఏంది
బ్యాగ్ తీసుకొని వచ్చి అన్న దగ్గరకు చెప్పు
ఆ చెప్పుకుంటారంట కదా, మనం ఏదో విలన్ లాగా చేసిండు కదా.
చెప్పుకో.
లేదన్నా,
మళ్ళా
చెప్పు మాట్లాడు ఇప్పుడు.
వాళ్ళ ఇంట్లో టార్చర్ చేస్తున్నాను అందుకే
మా ఇంట్లో టార్చర్ అవుతుందన్న, మా ఇంట్లో.
ఎవరింట్లో అయితే మేమేం చేస్తాం? టార్చర్ చేస్తే
నీ దగ్గరకు వచ్చినామన్నా అర్థం
అరే డైరెక్ట్
నీ దగ్గర
చేసుకుంటామని
అరే ఎట్లా మాట్లాడుతుంది తెలుసా?
పిచ్చోనైనా కొడతాం, పిచ్చోనైనా
అన్న ఒప్పుకుంటాడు, ఏది చేసినా సరే అన్నట్టు మాట్లాడు.
అన్నా నువ్వు మాట్లాడకన్నా, నేను
ఆ మాట్లాడు,
అరే
మాట్లాడుతున్నాడు కదా.
ఆలోచించి.
అన్నా నేను వచ్చేసినా మన ఇద్దరం ఇంట్లోకి వెళ్ళి మా మమ్మీకి చెప్పకుండా ఇలా కూడా డాడీ చెప్పలేదు.
ఏంది చెప్పు? మీ ఇంట్లో చేస్తే నేనేం చేస్తారా?
నువ్వే చూసుకోవాలన్నా,
పిల్లలు అయింది మీరు చూసుకోనికి, నేనెందుకు చూసుకుంటారా పిచ్చోడా?
నన్ను చూసుకున్నావా అన్న?
అన్న వాళ్ళ డాడీకి ఏం సమాధానం చెప్తావు అన్న? వాళ్ళ డాడీ నీకు అంత రెస్పెక్ట్ ఇస్తాడు, బ్యాగ్ తీసుకొని వచ్చిందామే
మీ డాడీతో మాట్లాడు.
అన్నా వాళ్ళ డాడీ చెప్పకుండా
నీ దగ్గరికి.
ఎందుకు ఏమన్నారు?
వచ్చినామన్నా.
నువ్వు పెట్టుకుంటావు అంట పెట్టుకో మరి ఇంట్లో.
ఏమన్నారు?
లేదన్నా మాట్లాడిస్తలేదా ఇంట్లో.
నేనెందుకు పెట్టుకుంటా?
మీరు ఇంకా ఎందుకు ఎక్కిస్తున్నారు?
అమ్మా నీకు ఎవ్వరు ఎక్కిస్తలే,
మాట్లాడుతున్నాం మీరు ఎందుకు
ఎక్కిస్తలే, నీ గురించి ఆలోచిస్తున్నాం అంతే. ఎవ్వరు ఎక్కిస్తలే.
సరే అన్న
మాట్లాడు.
నేనేం చెప్తారా? పిచ్చోనైనా ఏంది?
నువ్వు సపోర్ట్ చేయనా?
ఏం సపోర్ట్ చేయాలరా?
డాడీతో మాట్లాడు.
అన్నా వీళ్ళు ఫ్రెండ్స్ అంట. ఫస్ట్ అది చెప్పురు మీరు ఏంది అన్న, వీళ్ళు ఫ్రెండ్స్ అంట, ఫ్రెండ్స్ అయినా బయటికి పోతున్నారు అంట, ఫ్రెండ్స్ అయినా బయటికి పోతున్నారు
అన్నా. వినన్నా
నాకు తెలియదు.
పడుకో ఎవరు
అన్న మధ్యలో రాకండి.
నీ గురించి ఎవరు మాట్లాడలేదు.
అన్న ఎందుకన్నా ఇట్లా మీ మీద నమ్మకంతోనే కదన్నా వచ్చినాం.
నా మీద నమ్మకం ఏంద్రా?
అన్నా నువ్వు చూసుకుంటావు నమ్మకంతో వచ్చినాం కదా.
సంద్రంలో నా నీరంతా కన్నీరాయనే గుండె.
అరే
నేను ఫోన్ మాట్లాడి
అన్నా నువ్వు ఎంత మంది లైఫ్ ఇచ్చినావు అన్నా?
ఏం లైఫ్ ఇచ్చినా?
అన్నా మా గురించి
వద్దురా భయ్.
అన్నా
నాకు చెప్తున్నా. అరే వద్దురా, నాకు టెన్షన్ పెడుతురేందిరా భయ్.
టెన్షన్ ఏం
అరే మీ మమ్మీ ఫోన్ చేస్తుంది మాట్లాడుతుంది, వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తుంది మాట్లాడు, ఇంత మందితో మాట్లాడాలరా నేను?
అందుకే కదన్నా ఇంత పెద్ద అవుతుందనే కదా.
బయటికి రావడం ఏందన్నా ఇల్లు?
అరే
అన్న కొట్టకండి అన్న.
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలని.
చేయను ఏదో ఒకటి మాకు.
ఏం చేయాలరా?
చూసుకోవాలా నువ్వే.
ఏం చూసు నేనెందుకు చూసుకుంటారా భయ్? మీ ఇంట్లోకి పోవాలా, నా దగ్గరకు వస్తే నేను ఎట్లా చూస్తారా?
అమ్మాయి
ఏం చూడాలా? ఏందమ్మా ఏమన్నా ఏంది ఏపో గుంజి కొడతా నేను. పిచ్చి మాటలు మాట్లాడదు నా దగ్గర, అర్థమైందా?
కాదు ఇప్పుడు మీరు ఏం చేసినా అన్న రెప్యుటేషన్ ఖరాబ్ అవుతుంది తెలుసా?
ఏం ఆట బొమ్మ అనుకుంటారా ఏంది? ఇంట్లో కొట్లాడంగానే బయటికి వచ్చేసిన అది
మళ్ళీ ఫ్రెండ్స్ అంటానా? ఏం లేదంట ఫ్రెండ్స్ అంట.
ఇంట్లో చెప్పకుండా వచ్చిరంట. ఇంట్లో చెప్పకుండా
నాకు చెప్పకు రా భయ్.
ఎందుకన్నా?
నాకు చెప్పకు, ఈ తందాననే వద్దు నాకు.
ఇన్ని రోజుల నుంచి చూసుకున్నావా?
ఏం ఏం చూసుకున్నారా? ఏం చూసుకున్నా? మీ ఇంట్లో ఏమన్నా అంటే హెల్ప్ అంటే చేయగలుగుతాం మనం.
అదే అన్న, ఇంట్లోనే మాట్లాడాలి.
ఆట బొమ్మ అనుకుంటారా రా? ఇంట్లోంచి వచ్చేసినా ఇంట్లో కొట్లాడి వచ్చేసినా ఏం మాట్లాడాలా?
మీరు మాట్లాడండి అన్న ఒకసారి.
నాకేం తెలియదు. అరే మాట్లాడరా. అరే నాకు చెప్తురేంద్రా భయ్?
వాళ్ళు ఇంకా నా మీ- అన్నా, వాళ్ళకి చెప్పకన్నా, వాళ్ళ
నీ దగ్గర అన్న మస్తు చెప్పినా నువ్వు వచ్చినాక ఒప్పించుకుంటా మీకు ఎందుకు అని చెప్పి నా మీద మాట్లాడుతున్నావు.
పిచ్చోడైనా ఏంది?
అరే ఇంట్లో చెప్పకుండా వచ్చిందంట అన్న.
ఏ అవన్నీ పెట్టకు. పో ఇంటికి పో, మీ డాడీకి ఫోన్ చేసేస్తాను.
డాడీకి ఫోన్ చేయనా?
అరే ఎందుకు
మనకు పెంట మన మీదకి వస్తుంది.
చెప్పే మరి మా దగ్గరకు వచ్చిర్రు మాకు తెలియదు అని చెప్పేసి
అడిగితే అదే చెప్తాం.
అడుగు అడిగేదాకా తెచ్చుకుంటా అలా.
అన్నా, మనం చూడానా నువ్వే అన్నా?
నేను అంటున్నా నువ్వు వెళ్ళిపో అంటున్నా Anil. నేను కొట్టేస్తాను, వెళ్ళిపోయి పో
ఎందుకన్నా? అన్నా కొట్టినా పర్లేదన్నా, పడతా కానీ ఇలా కొట్టకన్నా నువ్వు అట్లా.
పోమా పో నడు.
ఉప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో.
అరే, జరు, జరు.
ఏం ఏం చేస్తున్నాడు?
మంచి పని ఆరా ఇంకా అంత చెప్తే ఉంటా.
నడు. అరే
అరే నీ లైఫ్ రా.
సరే నేను ఏమన్నారు ఇంట్లో ఏమన్నారు? సరే ఇంట్లో ఏం ప్రాబ్లం? ఏం ప్రాబ్లం?
మాట్లాడొద్దని చెప్తున్నారు.
ఏం మాట్లాడొద్దంటే మాట్లాడకండి అయిపోతుంది.
ఉండలేనా మాట్లాడుకున్నా?
ఆ?
నేను మాట్లాడుకున్నా
అంటే మీ మమ్మీతో ఉంటావా మాట్లాడకుండా?
అరే లేదురా చిన్న అరే నీకు చిన్నప్పటి నుంచి పెంచి అది చేసి కొన్ని వీడియోల వరకు ఓకే, కొన్ని వీడియోల వరకు ఓకే.
అవునన్నా.
నువ్వు ఇట్లా చేసుకుంటూ
పుల్లలేముంది నువ్వు చేసే లైఫ్ తో ఆడుతున్నావు నువ్వు, అర్థమవుతుందా? అవును మళ్ళా బరాబర్ ఆడుతున్నావు. మళ్ళా అంటే ఇంకా కెరియర్ ఉంది, నువ్వు అట్లా ఎట్లా తీసుకుపోతావు బయటికి?
సరే మీ డాడీ ఫోన్ చేసి మీ డాడీ ఫోన్ చేసి చెప్పినావా?
ఆగమ్మా నువ్వు.
మరి ఎందుకు లైఫ్ ఖరాబ్ చేసుకుంటున్నావు? లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ ఖరాబ్ చేసుకుంటున్నావు.
అన్నతో మాట్లాడినా అన్నతో మాట్లాడకపోయినా మీరు చేసే పెద్ద తప్పు.
నువ్వు రేపు సెటిల్ కాకపోతే వదిలేసి వెళ్ళిపోతా చూస్తావా?
అరే
చూస్తావా? నీకే తెలుసు, ఏం నమ్మకం?
ఫ్రెండ్సే కదా మీరు, ఫ్రెండ్సే కదా, ఫ్రెండ్సే కదా.
కరెక్టే చెప్తున్నాడు. అవురా, మీరు అయినా కానీ ఫ్రెండ్స్ కదా, మళ్ళీ బయటికి వచ్చేసారు అంటే
అంటే ఫ్రెండ్ ఎక్కువ అయిపోయిందా? మీ మమ్మీ కన్నా ఎక్కువ అయిపోయిందా? మీ మమ్మీ డాడీ కన్నా మమ్మీ డాడీ కన్నా ఎక్కువ ఉంటారా? మమ్మీ డాడీ కన్నా ఎక్కువ ఉంటారా?
మమ్మీ డాడీ వాళ్ళు వాళ్ళ ప్లేస్.
అరే అన్న ఒప్పిస్తాను కదా, అన్న దగ్గరికి వచ్చిన మమ్మీ డాడీని.
సరే అంతే చెప్పినావా మరి?
మాట్లాడకుండా ఉంటా
మీ మమ్మీ చెప్పేసి వచ్చినావా? మీ మమ్మీ చెప్పేసి వచ్చినావా?
ఇంట్లో నుంచి వచ్చేసి చెప్పేసి
ఆ, చేసేది పెద్ద తప్పు. మళ్ళీ ఇప్పుడు వచ్చి
ఈ వాళ్ళ మమ్మీ
రోజు మనకి అర్థమైతలేదు. ఈ రోజు వాళ్ళ మమ్మీ డాడీ వదిలేసి నీ దగ్గరకు వచ్చింది, రేపు నిన్ను వదిలే వేరే దగ్గర పోతుంది చూడు. నువ్వు నేను నీ గురించి చెప్తున్నా, నీ గురించి చెప్తున్నా.
అర్థం కాదు. నమ్మకం ఉన్నదా? వచ్చినా ఇదాకా అన్నతో మాట్లాడనీకే. అన్నా, నువ్వే ఏదో ఒకటి చేయాలా?
రిస్క్ చేసి ఇంట్లో నుంచి వస్తా బయటికి.
ఏం చేయాలా చెప్పు.
అన్నా నువ్వే పెట్టుకోవాలా?
పెట్టుకోడు. అరే మీకు ఆట బొమ్మ అవుతుంది, అర్థమైతలేదు, ఏం చేస్తారు?
ఆట బొమ్మ ఆట బొమ్మ అంటే అన్నా, నువ్వు మా ఇంట్లో మాట్లాడు.
అరే మాట్లాడి పంపించేయండి. అరే,
మా ఇంట్లో మాట్లాడు.
ఏం అరే కొట్టేస్తారా పిచ్చోని పిచ్చి పనులు ఏకున్నాడు. నడు పో.
కొట్టినా పర్లేదన్నా, అన్నా.
పో, వెళ్ళిపో పో.
అన్నా
ఏం దూరం పెడుతున్నా ఏందిరా?
ఆలోచించేది ఏం లేదు.
వద్దు, అవసరం లేదు, పో. ఏయ్ పో అమ్మా పో. ఇప్పుడు కొట్టేసా. ఇప్పుడు దాకా ఓపిక పడ్డా, ఇప్పుడు ఓపిక పడే అది లేదు. నేను ఇప్పుడే అంటున్నా, ఎంత లిమిట్ లిమిట్ వరకే ఉంటది. నువ్వు తమాషా చేయొద్దు. నడు పోరు. అరే కొట్టేస్తా, మంచిగా అంటున్నా నేను.
పర్లేదు అన్న, కొట్టానా
కంటిన్యూ కొట్టేసా నేను. ఆపనా? కోపం తెప్పియకు.
ఆమె బ్యాగ్ తీసుకొని వస్తే నువ్వు ఆమె ఎట్లా ఆడితే అట్లా ఆడిపిస్తున్నావు. నువ్వేం పిచ్చోని అయిపోయినావా? ఆమె బ్యాగ్ తీసుకొని వస్తే తీసుకొచ్చి ఈడ పెట్టాలా?
ఆమె ఏమో రెచ్చగొడుతుంది నేను.
అన్న నేను ఏం రెచ్చగొట్టలేదు బాబు, నేను ఏం రెచ్చగొట్టలేదు.
ఆమె లేకుండా నేను ఉండలేను అంతే.
నువ్వే లేని నేను నేనుగా లేనే లేనుగా.
మాట్లాడన్నా.
ఒప్పిస్తాం రా పిచ్చోనైనా ఏంది?
మాట్లాడితే అవుతుంది కదా.
ఏ, అవన్నీ లేవు, పో. పో. నేనెందుకు పెంచుకుంటారా కుక్కలా పెంచుకోనికి నేను?
అన్నా, డాడీ నీ దగ్గరికి వస్తాడన్నా.
అరే, అన్నా గిన్నా అన్నా అంటే కొట్టేస్తా అని మజా కాడ ఒక లిమిట్ అనేది ఒకటి ఉండే. పో అమ్మా, పో, నడు.
అరే నాకు వేరే టెన్షన్ ఉన్నాయి, నేను ఎందుకు ఎంట పడుతున్నావు?
నాది నేను సెట్ చేసుకోవాలంటే మీ పెంట పెట్టుకురేంద్రా, మీ సెట్ చేయాలంటే
Anil, కెరియర్ ఉందా Anil నీకు? జర సక్సెస్ గా తర్వాత ఇవన్నీ చేయొచ్చు. నువ్వు రానికి నీకేం రైట్ ఉంది? రానికి నువ్వు వైఫా లవరా? ఒక ఫ్రెండ్ వి రానికి ఏం రైట్ ఉంది నీకు?
ఎందుకు అరుతున్నావు అన్న?
మరి అరే ఆయన టెన్షన్ పెట్టుడు వర్రద్దా మేము? రేపు మీ మమ్మీ డాడీ వచ్చి మమ్మల్ని కొడుతుర్రు, మేము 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 తింటున్నాం దెబ్బలు.
అసలు మీరు ఎందుకు కలిసిరు? ఏందిరా ఇది, ఏం తమాషా?
అనుకోకుండా అయిపోయిందన్న. ఇక
వాళ్ళ డాడీ వస్తాడు నాలుగు మాటలు అంటారు, మీ మమ్మీ వచ్చి ఒక నాలుగు
మాటలేడున్నాయి అన్న, కొట్టుడే ఉందన్న.
అన్నతో మాట్లాడి ఏం లేదు, సప్పుడు దాకా వాళ్ళ ఇంటికి ఫోన్ చేసామని పంపిపో. ఎట్లా తీసుకొచ్చా అట్లా పంపిపో. అరే దమాగిడ ఖరాబ్ అయిందా నీకు? దమాగిడ ఖరాబ్ అయిందా?
ఖరాబ్ అయింది.
ఎంత మంచి చెప్తా అన్న చెప్తున్నా, అందరు చెప్తున్నారు, అర్థమైతలేదా నీకు?
ఏం ఆలోచించారు?
ఓ అమ్మా నువ్వు మాట్లాడ, మాట్లాడ, మన జీవితం నాశనం చేయనీకి వచ్చినా వాళ్ళ లైఫ్ లకు.
ఏం ఆలోచించారు? ఏం ఆలోచించారు అడుగు.
నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అట్లా?
అరే చెప్పు నేను. చెప్పు.
సరే అన్న, అన్న ఒప్పుకోలే, ఏడికి పోతారు?
సరే అన్న ఒప్పుకోకపోతే
అరే ఎక్కడ పోతావు?
చూసినావా? ఎట్లా ఎట్లా
అన్న మాట్లాడతాడు, అన్న మాట్లాడతాడు అని తీసుకొచ్చిండు మళ్ళీ నన్ను.
అన్న మాట్లాడకపోతే బయటికి పోదామంట.
అర్థమైందా? లిమిట్ అనేది ఒకటి ఉంటది.
అన్న వాళ్ళు ఏడిపోయినా మళ్ళీ నీ మీదకే వస్తుంది అన్న పంచాయతీ.
అరే అందరు పెంట తెచ్చి నా మీద పెడుతురేంద్రా, నేను ఏడికెళ్ళి వస్తారా?
ఎందుకుంటా అట్లా పెంట?
ఏందిరా? అరే మీరు ఏం- అరే మీ మమ్మీకి ఏం చెప్తారా? చిన్నప్పుడు పెంచిర్రా, ఇప్పుడు మొన్న మొన్న వచ్చిన ఆమెతో నువ్వు వెళ్ళిపోతా అంటున్నావు. మేము అమ్మ ఏం పిచ్చిదాన్ని అనుకుంటున్నావు ఏంది? ఉట్టి పె- పెంచి పెద్ద చేసేయంగానే వదిలేస్తే మీ ఇష్టం, మీ లైఫ్ మీరు బతుకుతారా? చిన్నప్పుడు వెళ్ళిపెడుతుండే అట్లా ఉంటే. ఇంట్లో నీకు గుర్తొస్తలేరా? ఇంట్లో తిట్టంగానే ఇప్పుడు ప- కక్షలు పెరుగుతున్నాయి ఇంట్లో మీద. ఒకసారి గుర్తు తెచ్చుకోరి, చిన్నప్పుడు ఎంత చేసిర్రు, ఎన్ని పైసలు కట్టుకుంటా ఇక్కడ దాకా తీసుకొని వచ్చిర్రు.
వాళ్ళ డాడీకి ఎంత ఇష్టమన్నా అంటే ఆయన మాటలనే తెలుస్తుంది. నువ్వేమో ఇట్లా వచ్చేసినావు బ్యాగులు తీసుకొని. మంచి ఏ టైంలో చేయాలని
మేమనైతే మనకు
ఎందుకు పెడతారు వీడియో? ఎందుకు పెడతారు అన్న?
పెడతాము. మా మీరు ఎట్లా వచ్చారో మేము కూడా అట్లనే పెడతాం. మరి
ఏంది? ఏం మాట్లాడాలి?
మమ్మీతో మాట్లాడాలి, వాళ్ళ డాడీతో మాట్లాడి
ఏం మాట్లాడాలరా? నేను కొడతారా నాకు పిచ్చోనైనా కుక్క కొట్టినట్టు కొడతారు.
కొడతారన్నా. ఇన్ని రోజులు మాటలు
ఏం పని చేస్తున్నావు అని చెప్పి యూట్యూబ్ ఎన్ని రోజులు ఉంటుంది తెలియదా?
అంటే ఏంది సెట్ చేయి?
అన్న వద్దా నీ పేరు ఖరాబ్
హలో, ఏ నేను మాట్లాడి హలో
మీరనే చెప్పొచ్చు కదా, మీరనే చెప్పు.
అరే Anil, ఇదిగో, మ- ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క- ఒక్కసారి మేము చెప్పేది ఉంటాను. ఒక్కసారి మేము చెప్పేది, మీరేం ఇంకా పెద్దోళ్ళు కాలేదు చెప్పినంటే వినడానికి. మీరు ఇంట్లోకెళ్ళి వస్తే తల్లిదండ్రులు ఏమైపోవాలి, వాళ్ళ పేరు ఏమైపోవాలి, ఇజ్జత్ అయిపోవాలి.
నేను ఒక మాట చెప్పాలా మీకు? ఇన్ కేసు పోలీసు వాళ్ళు పట్టుకున్నా కానీ ఫుల్ కొడతారు. ఎందుకు చెప్పు? మొన్న ఒక చిన్న పిల్ల ఆ, ఇట్లా చేసే మా అత్త ఇంట్లో చంపేసుడు గింపేసుడు
కొట్టేది ఎవరిని? ఈమెను కొడతారా? మనల్ని కొడతారా?
నిన్నే కొడతారు.
నిన్ను కొడతారు.
అయినా కానీ ఈ రూళ్ళు లేవు, తీసేసి రూళ్ళు. మీరు పోయి కూడా ఏం చేసే అవసరం ఏం చేస్తా?
అన్నా మాకు ఒక్కసారి చూడన్నా అన్నా కొట్టానా నువ్వు కొట్టావా లేదా?
అరే పిచ్చోను కొట్టేస్తాను, నాకు కోపం అంతా తెప్పియకు, నాకు అర్థమైందా?
నా కొట్టానా కొట్టేసానా అన్నా?
ఏ
Anil ఇంత సైకో తయారైనవేమో Anil.
అరే మేము ఏమనగా నువ్వు అన్న
Anil
అరే మీరు ఏం చేసిందన్నా
ఏమన్నా కొట్టానా నన్ను ఏమన్నా కొట్టానా నేను ఏమనగా
ఏమన్నా
ఇప్పుడు ఒప్పుకుంటే ఒప్పుకొని, లేకపోతే లేదు. నీకు నీ మీద నమ్మకం లేదా? మనం ఉందాం మరి చూసి మరి నడు, మరి ఎందుకు బతిమలాడుతున్నావు మళ్ళా?
ఉందిగా నేను చూసుకుంటామ్మా. నేను
చూడనా
ఏం చేస్తున్నావు అసలు? నీకు అర్థమవుతుంది?
వస్తావా రావా
వస్తానే
అరే నడు
అన్న?
అదేం లేదు
మిమ్మల్ని బతిమలాడదామని వచ్చినామన్నా,
కామేష్, ఏ నడు
అన్నా, మేము
మీరు ఒప్పుకుంటలేరు.
ఇంటికి నడు,
ఏమనకన్నా
సరే నేను వస్తున్నావా లేదా?
ఏ నడురా నడు ఇంటికి నడు. ఏడ వస్తుండు?
పోదామా లేదా?
ఏడ?
నీకోసం ఈడి దాకా వచ్చిన అడగరా
ఏ నడు
నీకోసం నేను నీకోసం ఇంట్లో నుంచి రాలేదు
అరే ఎందుకు
నడురా నడు అన్న నడు.
అన్న.
వచ్చినావన్నా?
ఏం కొట్
కొట్టకండి అన్న. ఎంత
ప్లీజ్ అన్నా నాకు కావాలన్నా అంతే అన్నా.
నడు అన్నా నేను నేను నడు
నువ్వు మా
ఏ
అన్నా.
వద్దు అన్న, ఏదో ఒకటి మాట్లాడు
అన్ననా
నేను కావాలా ఆమె కావాలా? నాకు ఈయన అర్థమైపోతుందిరా.
అన్నా.
నేను కావాలా ఆమె కావాలా?
నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు మా అన్నా నువ్వు నేను
ఏం ఒప్పుకుంటావురా? అరే
సరే ఒప్పుకో, సరే సరే ఒకసారి సరే అన్న ఒప్పుకోలేడు.
ఒప్పిస్తాను. కొట్టి కొట్టి అన్నా నేను సెట్ చేయను నన్ను అంతే.
అన్ననా అన్న ఒప్పుకోడువా?
నువ్వు ఎందుకు
మీరు అట్లా చేస్తున్నారు, మీరు
ఒప్పుకోడు.
ఇంత మ్యానిపులేట్
ఒప్పుకొనిస్తలేరు మధ్యలో
ఒప్పుకుంటావా?
చెయ్యకబ్బా. నేను ఇంకో
సరే అన్న ఒప్పుకోను, ఒక్కసారి ఒప్పుకో ప్లీజ్, ఒక్కసారి ప్లీజ్ ఒప్పుకోనా?
ఏంద్రా కొడతాను పిచ్చోనైనా?
ఒప్పుకో మరి ఇంకేం చేయాలా?
ఏయ్ పోరా పో, సరే పో, ఆమెతోనే పో, ఏం అవసరం లేదు పో, పో అవసరం లేదు పో.
సరే మంచి
అరే ఏడిపోతున్నావు మళ్ళా నువ్వు?
అరే కావాలనుకున్నప్పుడు అని చెప్పినట్లే నేను రా.
మరి నడు. మరి
అన్నా ప్లీజ్ అన్నా, నీకు కావాలనుకున్నాను అన్నా. నేను మాట్లాడు అన్నా, దూరం చేయకన్నా అన్నా, అన్నా దూరం చేయకన్నా నేను అన్నా.
ఈయననే స్టక్ అయిపోయిండు, ఇంకేడ పోతారు?
ఇంట్లో నుంచి నమ్మేసి వచ్చినా నీ కోసము, ఇప్పుడు నువ్వు వీళ్ళ మాటలు వింటున్నావు. సరే ఈ ఒప్పుకుంటలేడు కదా మరి.
వీళ్ళ మాటలు అంటే అన్ననే కదా, చూసుకుంటానే మామనని అన్న.
అరే నీకు నీకు ఒకసారి అరే నీకు నేను మజాక్ కాదు, నా కోపం తెప్పియకు, నాకు
నేను ఒప్పిస్తా అన్న. కొట్టానా కొట్టానా నువ్వు కొట్టినా పర్లేదు అన్న. కొట్టు
ఇగో నేను వెళ్ళిపోతున్నా, ఏమైనా చేసుకో, మంచిగా
ఓపిక అనేది ఏ అరే పోరా.
ఏడిపోతున్నావు?
చేసుకో, వాళ్ళ మాట వింటున్నావు కదా.
అరే వాళ్ళ అన్న అరే అన్న అన్న
అన్నా ఆమె ఎడుకో పోతుందా ఏమని చేసుకుంటామా?
ఏమన్నా నీ పేరు
ఏందిరా? ఏ ఇక్కడ
అరే అన్నా
ఆమె పేరు ఏ కరామా కొట్టేస్తాను నేను
ఆమె ఏమనకనా?
రా సాక్షి,
ఓపిక అనేది ఒకటి ఉంటుంది.
ఇంత సిద్ధు చేస్తాను జర ఆమెని ఇంకో కంట్రోల్ చేయి, కంట్రోల్ చేయని నువ్వన్నా.
ఏ అన్న ఒప్పు. అరే నువ్వు ప్రతిదానికి ఎందుకు పోతున్నావు?
మరి వాళ్ళు ఎట్లా చేస్తున్నారు మరి, ఇంకెంత మాట్లాడుతావు?
నమ్మకం లేదా నా మీద?
ఇది కరెక్ట్ కాదని.
అన్నా నువ్వే మాట్లాడన్నా, మాట్లాడన్నా అన్న.
ఏందమ్మా ఏం తమాషా చేస్తున్నావు? ఏంది ఏంది ఏందమ్మా?
నా ఎందుకు?
ఏంది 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 అప్పుడు ఏంది ఏందమ్మా?
అరే రాగనా, అరే ప్రాంక్ చేస్తానా, ప్రాంక్ చేస్తానా, ప్రాంక్ చేస్తావా అన్న?
ఏం ప్రాంక్ ఏం ప్రాంక్ రా పిచ్చోడైనా? ఏంది
అరే అన్న ప్రాంక్ చేస్తావా?
ఏం ప్రాంక్ Anil?
వాళ్ళ దెబ్బలు తిన్నాం కదా అన్న, అలా ప్రాంక్ చేసినావన్నా?
ఏం ప్రాంకులు రా చేసుకుంటారా? మనిషికి టెన్షన్ వచ్చి ఏమన్నా అయిపోతే ఏందిరా? ఏం ప్రాంక్ రా?
అన్న అది మమ్మల్ని చూసుకోవా అన్న?
ఏం ప్రాంక్
అన్న కొట్టకండి.
అయితే అన్న చూసుకోవా అన్న?
ఏం ప్రాంక్? మళ్ళా సూట్ కేసు చూసి నిజం అనుకున్నా కదరా నేను.
ఏదో ఒకటి ఇస్తున్నావా అన్న అటు ఇటు వేసి?
బయటికి పోయేటోడు వచ్చిండు నేను ఫోన్ చేయగానే.
అవురా? అరే ఇప్పుడు చాలా సీరియస్ అవుతున్నాయి మ్యాటర్లు, నీకు అర్థమైతలే.
సినిమా గురించి మాట్లాడదాన్ని.
అరే
అరే చాలా పెద్ద అవుతున్నాయి, నీకు అర్థమైతలేదు. నువ్వు అయినా కానీ నేను చెప్తున్నా, అరే ఎంతో మంది కొట్టేసినావు అంటే మళ్ళీ ఏందిరా ఈ
Anil ఏందనేది కొట్టేసినావా?
అరే బయట ఏం
చిన్న
నీ మంచి కోసమే కదా
జరుగుతుంది?
అనుమానం ఏంది?
కొడుతుండే.
ఏ ప్రాంక్ చేసినావా? ఒకటి అందుకే మీకు ఫోన్ చేసిన.
ప్రాంకులు సూట్ కేసు పట్టుకొని వచ్చి ప్రాంకులు చేస్తారా రా?
ఈ టైమా?
నీకు తెలుసు వీడియో పెడతాను తెలుసా, అందుకే.
Anil సిచ్యువేషన్ బయట బయట డేంజర్ ఉన్నాయన్న, మన లోకల్లోనే అవుతున్నాయన్న అన్ని.
అరే నీకు ఇంకోటి కూడా చెప్తా, ఈడ సచ్చేది ఆడోళ్ళు కాదు మొగోళ్ళే, గుర్తుపెట్టుకో.
ఆ,
ఆ,
ఒకడు డ్రమ్లు వేసేసిర్రు, ఒకడు కుక్కలు
కుక్కర్లా, ఫ్రిడ్జ్లలా.
ఇంకోటి మా జ్యూస్,
ఇంకోటేమో జ్యూస్, ఇంకోటి వేరే అబ్బాయితో తిరిగి అదే వేసేసి వాళ్ళ-
అందరూ ఒకేలా ఉండరు
ఆ అమ్మ ఆడోళ్ళంతా ఒకటే.
డైలాగు.
టైంలా ఇను.
ఎన్ని అట్లా ఎన్ని అన్నా ఎన్ని
ఒక టైంలా ఒక టైంలో ఆడవాళ్ళకి రక్ష లేదు అనుకుంటుండే, ఇప్పుడు మగవాళ్ళకి రక్ష లేదు. అట్లాంటి పరిస్థితి నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, ఎన్ని ఫోన్లు చేస్తున్నా
నువ్వు నేను అదే మరి అన్న వెళ్ళిపోతాను బ్యాగ్ పట్టుకొని కూర్చొని ఏడుస్తున్నా
అవు, అట్లుంటే వదిలేయాలా ఇట్లాంటి దానికి ఎంకరేజ్ చేయాలా అసలు వీడియోలా
మనకేం
మనం అవసరం లేదు.
ఎందుకు వదిలేస్తారన్నా నన్ను?
వాళ్ళ కాళ్ళు ఏడున్నాయి, ట్రాకింగ్ ఏడున్నాయి వాళ్ళకి తెలుస్తాయి. ఇట్లాంటి దాంట్లో మనం.